కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు విషయానికి వచ్చేస్తాను. ఈరోజు ప్రధానంగా రెండు అంశాల గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యమైన అంశాలు, కొంత సంచలనాత్మకమైనటువంటి అంశాలు. అందుట్లో ఆ రెండు అంశాలు నేను చెప్పబోయే ముందు ఒక చిన్న ప్రశ్నని, కరెంట్ టాపిక్ మీద ఒక చిన్న ప్రశ్నని మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఇస్తున్నాను. ఆ తర్వాత నేను అసలు సబ్జెక్టులోకి వెళ్ళి నా విశ్లేషణ మీకు తెలియజేస్తాను. ఏంటా చిన్న ప్రశ్నయా అంటే, ప్రస్తుతం విడుదలవుతున్నటువంటి MLC ఎన్నికల ఫలితాలకు సంబంధించి రెండు గ్రాడ్యుయేట్ స్థానాల్లో కూటమి పోటీ చేసింది. మరి వచ్చేటటువంటి ఫలితాల్లో కూటమికి ఈ రెండు స్థానాల్లో ఎన్ని స్థానాలు దక్కొచ్చు, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది నాకు తెలియజేయండి. ఇందులో నేను చిన్న ఆప్షన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ ఒక స్థానం దక్కొచ్చు, ఆప్షన్ బి రెండు స్థానాలు దక్కొచ్చు. మీ అభిప్రాయం, మీ అంచనాలు ఏదున్నా సరే నిర్మోహమాటంగా తెలియజేయండి. ఇక అసలు పాయింట్లోకి వెళదాం. ప్రధానంగా చూసినట్లయితే MLC ఎన్నికల గురించి, కొత్తగా రాబోయేటటువంటి MLC స్థానాల గురించి పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. ఇదిగో ఐదు స్థానాలు ఎమ్మెల్సీలకు సంబంధించి ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయ్యాయి. వాటిలో కూటమి అభ్యర్థులు వీళ్ళే అంటూ కొన్ని పేర్లు, కొన్ని చర్చలు అయితే ఒక పక్క జరుగుతుంటే, అంతకన్నా ముఖ్యంగా ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక కీలకమైనటువంటి అంశంలో YCP యూటర్న్ తీసుకుంది. దాని గురించి చర్చించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఫస్ట్ నేను YCP తీసుకున్నటువంటి యూటర్న్ గురించి మాట్లాడుకున్న తర్వాత MLC ఎన్నికల గురించి, దాని విధి విధానాల గురించి, ప్రస్తుతం వస్తున్న ఫలితాల గురించి, అందులో లోతుపాతుల గురించి కూడా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఏంటా యూటర్న్ అనేది క్లుప్తంగా మనం చూసినట్లయితే ఇంకేముంది, మూడు రాజధానులు. ఎస్, ఈరోజు శాసన మండల సాక్షిగా బొత్స సత్యబాబే మూడు రాజధానుల మీద యూటర్న్ తీసేసుకున్నారు. కావాలంటే ఒకసారి ఆ వార్తకు సంబంధించినటువంటి క్లిప్పింగ్ కూడా మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. చూశారు కదా, మూడు రాజధానులు గతంలో మా విధానం, ఇప్పుడు అవునా కాదా అనేది మేము చెప్పలేం. పార్టీలో చర్చించి మేము అందరం మాట్లాడుకుని దీని మీద ఒక విధానం ప్రకటిస్తాం అని చెప్పేసి అయితే క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. అంటే మనకి డైరెక్ట్గా అర్థం కావాల్సిన పాయింట్ ఏంటంటే యూటర్న్ తీసేసుకున్నారు. ఇక మూడు రాజధానులు అంటే మూడు ఓట్లు కూడా ఎక్కడా పడే ఛాన్స్ లేదు. మూడు రాజధానులు అన్న పాపానికి అటు ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలోను, ఇటు మధ్యాంధ్రలో అమరావతి, కృష్ణా, గుంటూరులోను, రాయలసీమలో కర్నూలు ప్రాంతంలో కూడా క్లీన్ స్వీప్ అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి కాలం చెల్లింది. ఈ నినాదాన్ని గొయ్యి తీసి వెయ్యి అడుగుల గొయ్యి తీసి పాతి పెట్టాలి తప్ప మళ్ళీ మనం మూడు రాజధానులు అంటే ముష్టి మూడు ఓట్లు కూడా పడే ఛాన్స్ లేదని చెప్పేసి అయితే అర్థమైంది. కాబట్టే యూటర్న్ తీసుకొని ఒకేసారి అంటే యూటర్న్ తీసుకున్నామని చెప్పేసి చెప్తే ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో, అసలు మన వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పేసి దశల వారీగా దాన్ని చంపే ప్రయత్నం. మేము గతంలో అనుకున్నాం, ఇప్పుడు అనుకోవట్లేదు, మళ్ళీ చర్చించుకుంటాం, మళ్ళీ మాట్లాడుకుంటాం, ఓ నిర్ణయం చెప్తాం, ఇవన్నీ ఈ కాకమ్మ కథలోనే చూశారు. మేము యూటర్న్ తీసుకున్నాం, ఇక మళ్ళీ ఆ మాట ఎత్తాం అని డైరెక్ట్గా చెప్పకుండా ఇలా సందట్లో సడేమియాలాగా ఈ రకంగా మేనేజ్ చేస్తూ ఉంటారన్నమాట. దాంతోపాటుగా గతంలో నేను అమరావతిని శ్మశానం అన్నాను, అప్పటి పరిస్థితుల వల్ల అనాల్సి వచ్చిందని చెప్పేసి కూడా బొత్స సత్యబాబు అడ్మిట్ అయ్యాడు. మరి దీనికి క్షమాపణ చెప్తాడో లేదో తెలియని పరిస్థితి. సో మొత్తానికి ఒక కీలకమైన, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం విషయంలో వైసీపీ యూటర్న్ తీసుకుంది. ఇక ఆ మూడు రాజధానులు అనేటటువంటి అంశం ముగిసిపోయినట్టే, వాళ్లే గొయ్యి తీసి పాతి పెట్టినట్టు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. లేదు మళ్ళీ ఆ గొయ్యి తవ్వుతాం, మళ్ళీ తిరిగి తీస్తాం ఎన్నికల నాటికంటే ఓడకో ఆ పప్పు, అదంతా ముగిసిపోయిన చరిత్ర. ఇక ఇప్పుడు అచ్చటైనటువంటి ముచ్చటైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల విషయానికి వద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం బట్టి చూసినట్టయితే గ్రాడ్యుయేట్ స్థానాల్లో రెండు స్థానాల్లో ఆలపాటి రాజా కృష్ణా గుంటూరు ఉభయ జిల్లాలకు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ స్థానంలో ఆయన పోటీ చేస్తున్నారు. మూడు రౌండ్లు ముగిసేసరికల్లా ముప్పై వేల మెజారిటీతో ఉన్నారు ఆలపాటి రాజా. ఉభయ గోదావరికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో కౌంటింగ్ అనేది ప్రారంభం కాలేదు. సాయంత్రం ఐదు తర్వాత ఆరు తర్వాత ఆ కౌంటింగ్ అనేది ప్రారంభమైంది. సో దానికి సంబంధించి బహుశా ఈ వీడియో మీరు చూసే టయానికి మొదటి రౌండ్ ఏమైనా వెలువడొచ్చో లేదంటే అచ్చంగా రేపే రావచ్చేమో. సో ఇప్పటికే చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంటుంది. ఈ రెండు స్థానాలు అయితే ఖచ్చితంగా కూటమి గెలవబోతుందని చెప్పేసి. అరే మరి మూడో స్థానంలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించి కొంత ప్రతికూల ఫలితాలు వచ్చాయి కదా అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ చేసి, ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ అదే తొమ్మిది నెలలకే షాక్, చారిత్రాత్మకమైనటువంటి ఓటమి అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. సరే దాని అంతు కూడా ఒకసారి తేలుద్దాం. ఒకసారి ఆ ఓట్ల లిస్టు, ఆ సంఖ్య నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కూటమిలో వాళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థులు, అభ్యర్థి కాదు అభ్యర్థులు అన్నమాట. ఎందుకు ఈ మాట అన్నానంటే భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం గెలిచినటువంటి శ్రీనివాస నాయుడుకి సపోర్ట్ చేసింది, వాస్తవం ఇది. కావాలంటే దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ కూడా నేను చూపిస్తాను, చూడొచ్చు. ఇక జనసేన తెలుగుదేశం పార్టీ రఘువర్మకి మద్దతు ఇచ్చారు.
ఇక్కడితో అయిపోలేదు సీను. అసలు మేము పాల్గొనే పాల్గొనలేదు, మేము ఎవరికి మద్దతే ఇవ్వలేదని చెప్పేసి చెప్తున్నటువంటి వైసీపీ విజయ గౌరికి మూడో స్థానంలో నిలిచి ఎలిమినేట్ అయిపోయినటువంటి విజయ గౌరికి మద్దతు ప్రకటించింది. ఇది వాస్తవం. బయటికి చెప్పకపోయినా కానీ వాళ్ళ శ్రేణులు మొత్తం ఒకళ్ళు ఒకళ్ళకి మరొకళ్ళు మరొకళ్ళకి చెప్తున్నారు కాబట్టి మనం మిగిలిన వాళ్ళకి సపోర్ట్ చేద్దామని చెప్పేసి విజయ గౌరికి మూడో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థికి వాళ్ళ మద్దతు ఇచ్చారు. ఇందుట్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి గాదె శ్రీనివాస నాయుడికి ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు ఓట్లు వచ్చాయి. ఓడిపోయినటువంటి రఘువర్మకి ఆరు వేల తొమ్మిది వందల ఐదు ఓట్లు వచ్చాయి. విజయ గౌరికి ఐదు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చాయి. అంటే ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఇద్దరికీ మధ్య ఉన్నటువంటి తేడా ఎంత అని ఒక్కసారి మనం క్లియర్గా చూసినట్టయితే జస్ట్ మూడు వందల అరవై ఏడు ఓట్లు మాత్రమే తేడా. బహుశా మూడో అభ్యర్థి అంత పర్ఫామ్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఫలితాలు అయితే తారుమారయ్యాయి. అయినా సరే ప్రత్యక్షంగా పాల్గొనలేదు కాబట్టి ఈ ఓటమిని డైరెక్ట్గా కూటమి ఖాతాలో వేయటానికి ఆస్కారం లేదు. అట్ the same time పూర్తిగా కూటమి ఓడిపోయిందని చెప్పడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే కూటమిలో ఉన్నటువంటి BJP ఒకళ్ళకి సపోర్ట్ చేసింది, మిగిలిన రెండు పార్టీలు మరొకళ్ళకి సపోర్ట్ చేశాయి. మరి దీన్ని ఓటమంటారా, కూటమి ఓటమంటారా? ఎట్లా మరి? మూడు పార్టీలో ఒక పార్టీ వేరే వాళ్ళకి, ఇంకో పార్టీ ఇంకొకళ్ళకి సపోర్ట్ చేసింది కదా, అక్కడే తేడా వచ్చింది. అందుట్లో ఒకళ్ళు సపోర్ట్ చేసింది గెలిచింది, మిగతా వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు ఓడిపోయారు. మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు మూడో స్థానానికి పడిపోయినప్పుడు ఇక దీన్ని చారిత్రాత్మక ఓటమి, తొమ్మిది నెలల్లోనే ప్రజల తీర్పు అని చెప్పేసి అలా అంటారు. సరే, టీచర్స్కి సంబంధించి ఓటమి ఓకే. మరి ఆలపాటి రాజా భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు కదా, మూడో రౌండ్కే ముప్పై వేల మెజార్టీ, దీన్ని ఏముందాం? ఇటు ఉభయ గోదావరి క్యాండిడేట్ కూడా మంచి మెజారిటీతో స్పష్టమైన ఆధిక్యంతో గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వేలు కూడా చెప్తున్నాయి కదా, మరి దాన్ని ఏమందాం? పట్టుమని ఇరవై ముప్పై వేలు కూడా లేనటువంటి ఉత్తరాంధ్ర టీచర్స్ MLCలో వీళ్ళు పరోక్షంగా పోటీ చేసిన వాళ్ళు ఓడిపోతే అది చారిత్రాత్మకమైనటువంటి ఓటమైతే, మరి ప్రత్యక్షంగా దిగిన తర్వాత భారీ మెజార్టీతో గెలిస్తే దాన్ని ఏమనాలి? ఇది నిజంగానే ప్రజా తీర్పా, కూటమికి పూర్తి వ్యతిరేకమైన తీర్పా? ఆలోచించుకోవాలి. మాట్లాడితే మీనింగ్ ఉండాలి, మీనింగ్ లేకుండా మాట్లాడితే ఇలాగే అభాసు పాలవుతారు. సరే, అవన్నీ తీసి కాసేపు పక్కన పెడితే ఇప్పుడు ఐదు స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా వెలువడింది. ఏది? ఎమ్మెల్యే కోటాకు సంబంధించి. ఇందుట్లో ముగ్గురి పేర్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. అంటే మూడు స్థానాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తోంది, వీళ్ళకే దక్కే అవకాశం కనిపిస్తోంది అని చెప్పేసి మూడు పేర్లు అయితే తెర మీదకి వస్తుంది. మరి మిగతా రెండింటికి, ఎందుకంటే ఐదుకి ఐదు స్థానాలు గంపకొత్తగా కూటమికి వస్తాయి, ఇంకా మరొక ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే సంఖ్యాబలం పరంగా వీళ్ళు ఎక్కడో నూట అరవై నాలుగు, వైసీపీ ఎక్కడో పదకొండు, కనీసం పోటీ చేసేటటువంటి అవకాశం కూడా లేదన్నమాట. ఎందుకంటే అసెంబ్లీకే వాళ్ళు రావట్లేక పోటీ ఎక్కడ చేస్తారు, ఆ ఓటు కూడా అసెంబ్లీకి వచ్చేయాలి. ఆ నేపథ్యంలోనే ఆ ముగ్గురి పేర్లు ఏంటయ్యా అంటే, నంబర్ వన్ జనసేన తరపు నుంచి నాగబాబు. ఎస్, గతంలోనే జనవరిలోనే నాగబాబుకు మేము మంత్రి పదవి ఇవ్వబోతున్నాం అని చెప్పేసి రాజ్యసభ ఎన్నికలు ఆ హడావుడు ఉన్నప్పుడే, మొన్న సానా సతీష్ వీళ్ళందరూ ఎన్నిక జరిగినప్పుడే అప్పుడే కన్ఫర్మ్ చేసేశారు, రాజ్యసభ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి దాని బదులుగా ఎమ్మెల్సీగా చేసి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి కూటమి నుంచి ఒక ప్రకటన వచ్చింది. సో ఈ లోపలనే జరిగిపోవాలి, బట్ MLC స్థానాలు ఖాళీ అవడానికి టైం పట్టింది. ఎందుకంటే మధ్యలో పోతుల సునీత వంటి వాళ్ళు, మిగతా వాళ్ళు వాళ్ళు రాజీనామా చేసినా కానివ్వండి, మండలి చైర్మన్ దగ్గర ఆ రాజీనామాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి, ఆమోదం పొందలేదు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే కోటా వరకు ఆగాల్సి వచ్చింది. సో ఖచ్చితంగా జనసేనకి ఆ స్థానం ఒక స్థానం, దాంతోపాటుగా ఆయన ఎలాగో మంత్రివర్గంలోకి తీసుకుంటామన్నారు కాబట్టి తప్పదు. సో నాగబాబు పేరైతే కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఇక మిగిలిన వాటిల్లో మరి BJP కి ఏమైనా ఇస్తారో లేదో తెలియదు, కానీ మిగిలిన వాటిలో రెండు పేర్లు అయితే కూటమి తరపున బలంగా వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరు కూడా త్యాగమూర్తులే. ఎస్, త్యాగమూర్తి నంబర్ వన్ పిఠాపురం వర్మ. ఇక ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తన స్థానాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేసి ఆ స్థానంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అహర్నిశలు పనిచేసి కూటమికి, కూటమి ధర్మానికి, పొత్తు ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సరే తెలుగుదేశం పార్టీకి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తి. పైగా ఈయన పేరు తెర మీదకి వస్తే ఖచ్చితంగా ఆమోదం ఉంటుంది. ఎందుకంటే జనసేన కూడా మా కోసం త్యాగం చేశాడు కాబట్టి ఆయన్ని ఖచ్చితంగా మేము శాసనమండలికి పంపిస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కూడా గతంలోనే చెప్పారు. కాబట్టి తిరుగులేని పేరు, తిరుగులేని ఎన్నికైతే వర్మ విషయంలో నిజం కాబోతుందని చెప్పేసి అయితే కొన్ని అంశాలు అయితే తెలుస్తున్నాయి. ఇది త్యాగధనుల జాబితాలో ఉన్నటువంటి పేరు నంబర్ వన్. ఇక నంబర్ టూ, ఆల్రెడీ ముగ్గురులో ఇద్దరు అయిపోయారు. నంబర్ టూ ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ నుంచి మరొక త్యాగధనుడు, తన సీటును త్యాగం చేసినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి అత్యంత విశ్వాసపాత్రుడైనటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు. ఈయన పేరు కూడా ఉండబోతోంది, ఈయనకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారనేటటువంటి అంశం అయితే తెర మీదకు వస్తోంది. తెలుగుదేశం వర్గాల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి పేర్లు. సో మైలవరం మాజీ శాసనసభ్యుడు, మారిన పరిణామాల నేపథ్యంలో మైలవరం శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశం పార్టీలోకి రావడంతో ఆ స్థానంలో తాను పోటీ చేయాలనుకున్నా సరే అధినేత ఇష్టానికి, అధినేత యొక్క నిర్ణయానికి తల వంచి తాను ఆ ఎన్నికల్లో పోటీ చేయకుండా పక్కకు తప్పుకొని వసంత కృష్ణప్రసాద్ విజయానికి అహర్నిశలు పాటుపడ్డటువంటి వ్యక్తి, ఇతోధికంగా తాను కూడా సాయపడ్డటువంటి వ్యక్తి. కాబట్టి ఈయనకు కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీగా అవకాశం దక్కుతుంది అనేటటువంటి అంశం అయితే తెర మీదకి వస్తుంది. సో ఐదు స్థానాల్లో ముగ్గురికి అవకాశం ఉండబోతోంది. అందుట్లో జనసేన పార్టీ తరపు నుంచి నాగబాబు, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక పక్క పిఠాపురం వర్మ, మరో పక్క దేవినేని ఉమా అనేటటువంటి పేర్లు అయితే మనకు వినిపిస్తున్నాయి. మరి మిగిలిన రెండు స్థానాల్లో ఎవరికి వస్తున్నాయి? ఎవరికి BJP కి ఏమైనా ఒకటి ఇస్తారా, లేదంటే ఆ వాటిలో కూడా తెలుగుదేశమే పోటీ చేస్తుందా, వాటిలో తెలుగుదేశమే బరిలోకి దిగుతుందా అనేది అయితే ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. పైగా అందుట్లో కూడా పరుచూరి అశోక్ బాబు, యనమల రామకృష్ణుడు వంటి సీనియర్లు కూడా ఉన్నారు కాబట్టి, జంగా కృష్ణమూర్తి ఆయన కూడా టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళ రాజీనామాతో ఏర్పడినటువంటి ఖాళీలు కాబట్టి మరి వాళ్ళ ముగ్గురులో ఎవరికన్నా అవకాశం ఇస్తారా మళ్ళీ అనేటటువంటి అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. చూడాలి. ప్రస్తుతానికైతే ఇవన్నీ కొంత ఊహాగానాలు కావచ్చు కానివ్వండి, ఇందులో చాలా వరకు నిజాలయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. సో ఐదుగురిలో ఈ ముగ్గురికి అవకాశం ఉంది అనేటటువంటి ఒక వార్త అయితే పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతోంది, వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి మిగిలినది ఎవరికి ఇస్తారు రెండు స్థానాలు? అట్ the same time అసలు ఆ ఐదు స్థానాలు ఎవరు బరిలోకి దిగుతారు ఏంటనేది కూడా వేచి చూడాల్సిన అవసరం. ప్రస్తుతానికైతే అన్ని ఊహలు ఊహాగానాలు మాత్రమే. మరి ఈ నేపథ్యంలోనే మరి మీరేమనుకుంటున్నారు? ఆ ఐదు స్థానాల్లో ఎన్ని స్థానాల్లో ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది? వాళ్ళలో కూడా మీకు నచ్చిన వాళ్ళు ఎవరు, మీరు మెచ్చిన వాళ్ళు ఎవరు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు నేను చెప్పినటువంటి అంశాలు, నా విశ్లేషణ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.